రాజ్యాంగ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. karimnagar జిల్లా చిగురుమామిడి మండలం నవాబుపేట గాగిరెడ్డిపల్లె గ్రామంలో జై బాపు జై భీం జై సంవిధాన్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రాజ్యాంగాన్ని చేతబూని కార్యకర్తలతో కలిసి పాదయాత్రలో పాల్గొన్నారు. రాజ్యాంగ పరిరక్షణలో అందరూ భాగస్వామ్యులు కావాలని ప్రతిజ్ఞ చేయించారు. స్వాతంత్ర్యం తెచ్చిన మహాత్మా గాంధీని, పేద ప్రజలకు అండగా ఉండే రాజ్యాంగం రాసిన అంబేద్కర్ను మార్చేసి ప్రజాస్వామ్యం లేకుండా చేసేందుకు బీజేపీ కుట్ర చేస్తోందన్నారు. స్వాతంత్ర్యం కోసం పోరాడిన పార్టీ కాంగ్రెస్ పార్టీయేనని గుర్తు చేశారు. ఎస్సీ వర్గీకరణ, బీసీ రిజర్వేషన్లు 42% పెంచిన విషయాలను ప్రజలకు వివరించాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ గీకురు రవీందర్, హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి, మల్లారెడ్డి, గ్రామశాఖ అధ్యక్షులు సునీల్, మురహర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
రక్షించడానికి, మనం ప్రజాస్వామ్యంగా బతకడానికి, భవిష్యత్ తరాలు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ఉండాలంటే మనం ఇలా గట్టిగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని కోరుతూ, తప్పకుండా మీ ఎమ్మెల్యేగా ఏ సమస్య ఉన్నా పరిష్కరించే బాధ్యత నాది, మా స్థానిక కాంగ్రెస్ నాయకులది. ఎవరు ఏ సమస్య ఉన్నా వాటిని పరిష్కరిస్తున్న ధైర్యంగా పరిష్కరించిన మేమే, పరిష్కరించకపోయినా మాదే బాధ్యత అనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక ఏమైనా ఇష్యూస్ ఉంటే తప్పకుండా గ్రామానికి సంబంధించి మాట మనవి చేస్తూ సంఘాన్ని జ్ఞాపకం చేసుకుంటూ భవిష్యత్తు పిల్లలకు కూడా ఆ స్వాతంత్రం యొక్క ఫలితాలు అందాలి అంటే రాజ్యాంగం రక్షింపబడాలి అనేటువంటి ఆలోచనతోనే ఇలా కాంగ్రెస్ పార్టీ మరొకసారి ఈ రాజ్యాంగాన్ని కాపాడడానికి ఈ స్వాతంత్ర ఫలాలు క్షేత్రస్థాయి ప్రజల దాకా పోవాలని ఈ యాత్ర చేస్తా ఉన్నాం. మీ అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే రాజ్యాంగం లేకపోతే ఒకరికొకరు కోసుకొని తినేటువంటి పరిస్థితి వస్తుంది. రాజ్యాంగం లేకపోతే, ప్రజాస్వామ్యం లేకపోతే ఇలా మనం చరిత్రలేదు కావచ్చు. ఒకసారి ప్రజాస్వామ్యం రాజ్యాంగం లేకపోతే ఎంత ఇబ్బందులు అవుతాయో మరి అటువంటి పరిస్థితి రాకుండా ఉండడానికే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ ఈ పోరాటం చేస్తా ఉంది.